హలో ఫ్రెండ్స్, మీరు ఈ కార్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి 2014 model car, petrol version అయితే ఉంటుంది, VXI version. కాబట్టి మీకు ఇదైతే ఫ్రంట్ బ్యాక్ మొత్తం కూడా మీకు పవర్ విండోస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చాలా తక్కువ కిలోమీటర్స్ అయితే తిరిగింది ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. మీరు వీడియో లైక్ చేసినా కూడా మీకు పూర్తి డీటెయిల్స్ అనేవి నోటిఫికేషన్లో వస్తాయి ఫ్రెండ్స్. దాంతోపాటుగా ఫోన్ చేసి ఎక్కువగా డౌట్స్ అడుగుతున్నారు, కానీ కార్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. మీరు కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం డైరెక్ట్గా కార్ని మెకానిక్తో చూపించుకొని మాత్రం కొనుక్కోండి. ఎందుకంటే పూర్తిగా మీకు కార్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా కనిపిస్తాయి. ఇదైతే ఓల్డ్ వర్షన్ కాబట్టి మీకు మొత్తం పవర్ విండోస్ అయితే ఉన్నాయి. పెట్రోల్ వర్షన్ ఉంది కాబట్టి స్మూత్ ఇంజిన్ అయితే ఉంది. ఫ్యామిలీ యూజ్డ్ కారు, ఫ్యామిలీకి బాగా యూజ్ అవుతుంది కూడా. మీకు ఇది షోరూమ్ ట్రాక్ అయితే అవైలబుల్గా ఉంది. డెంటింగ్ యాక్సిడెంట్ అయితే కాలేదు, డెంటింగ్ కూడా లేదు, రీపెయింటింగ్ అయితే లేదు. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఆ స్క్రాచెస్ కూడా మొత్తం కూడా రీపెయింటింగ్ చేసి ఇస్తారు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ఉంటుంది. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత కామెంట్ బాక్స్లో కామెంట్ పెడుతున్నారు కాబట్టి కామెంట్స్లో మీకు వెబ్సైట్ కూడా పెడతాము. www.resalecars.co.in అనే వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్ని క్లిక్ ఇస్తే మీకు డైరెక్ట్గా కూడా లొకేషన్తో పాటుగా ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళండి. కామెంట్ బాక్స్లో అయితే పిన్ చేసి పెడతాము. డిస్క్రిప్షన్లో కూడా వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్ని క్లిక్ ఇస్తే మీకు ఆ వెబ్సైట్లో వచ్చేస్తుంది. లేదంటే మీరు గూగుల్లో www.resalecars.co.in అని టైప్ చేసి మీరు డైరెక్ట్గా వెబ్సైట్లో చూడొచ్చు. ఈ కారు డీటెయిల్స్తో పాటుగా ఈ కారు యొక్క ఆర్సీ కానీ మొత్తం కూడా ఉంటుంది, లొకేషన్ కూడా ఉంటుంది, ఫోన్ నెంబర్ కూడా అవైలబుల్గా ఉంటుంది. మీకు ఇది మాన్యువల్ ట్రాన్స్మిషన్ అయితే ఉంది, మొత్తం ఏసీ కండిషన్లో అయితే ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ కండిషన్లో ఉంది, ఏసీ కూడా గ్యాస్ ఫిల్ చేసి ఉంది. రీసెంట్గా అయితే ఏసీ రిపేర్ కూడా చేశారు. బూట్ స్పేస్ కూడా చాలా బాగుంటుంది దీంట్లో. మీకు స్విఫ్ట్ కార్ అంటే రీసేల్ వాల్యూ కూడా ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కావాలి అంటే మీకు సిఎన్జి కూడా మార్చేసి ఇస్తాము మేమే. మీకు సిఎన్జి వచ్చేసి మీకు 30 నుండి 40 వేల వరకు అయితే ఖర్చు అవుతుంది. ఇంకా మీకు ఈ కార్ కూడా చాలా తక్కువ ధరలో అయితే ఉంది. 54,000 కిలోమీటర్లు అయితే తిరిగింది ఇప్పుడు దాకా. 54,000 అయితే తిరిగింది ఈ కార్ వచ్చేసి. దీంట్లో అయితే 53,000 అయితే కనిపిస్తుంది. కాకపోతే ఇది 54,000 అయితే తిరిగి ఉంది ఇప్పటి వరకు. కాబట్టి ఈ కార్ కావాలి అనుకుంటే మాత్రం మీరు కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. చాలా తక్కువ ధరలో ఉంది. వెంటనే కామెంట్ బాక్స్లోకి వెళ్ళి మేము పెట్టిన వెబ్సైట్ ఏదైతే ఉందో దాంట్లో సెర్చ్ చేయండి, మీకు లొకేషన్ ఫోన్ నెంబర్ వస్తుంది.